ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు భక్తుడు అంటా ఉన్నాడు, నా విచారము చేత నా విచారము అధికమాయను. ఈ లోకంలో జీవిస్తున్న సహోదరి సహోదరుడా, నీవు నీ యొక్క విచారము ఈ లోకంలో మనకు సంభవిస్తున్నటువంటి ఆర్థిక విధానాలను బట్టి, రోగములను బట్టి, నిందలను బట్టి, మన స్నేహితుల ద్వారా, మన భార్య ద్వారా, లేదా మన భర్త ద్వారా, మన పిల్లల ద్వారా, మన అన్నదమ్ముల ద్వారా, మన అక్క చెల్లెల ద్వారా, మన బంధువుల ద్వారా, మన రక్త సంబంధుల ద్వారా, నిలువైన వారి ద్వారా, మరి మన చుట్టుప్రక్కల నివసిస్తున్న వారి ద్వారా మనకెన్నో విచారాలు మనకు సంభవిస్తుండొచ్చు. మన మీద మోపే నేరములు బట్టి మన హృదయంలో అధికమైన విచారంతో మనం కృంగిపోతూ బాధపడుతూ ఉండొచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీ యొక్క విచారమును తొలగించి మీకు విశ్రాంతినిస్తానని క్రీస్తు మనకు సెలవిస్తా ఉన్నాడు, వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక నీ విచారము నుంచి ఆయన ఎవరికి నీ విచారము కలగజేసే దేవుడు కాదు. ఆయన మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు, మన ఆదరిస్తున్న దేవుడు, మనకు నెమ్మదినిచ్చే దేవుడు, మనకు ఆదరణిచ్చే దేవుడు. ఈ సత్యాన్ని గుర్తించిన వారై అధికమైన విచారముతో నీ యొక్క ప్రాణమును పోగొట్టుకోకుండా, ఆత్మహత్య చేసుకోకుండా, నిన్ను విడిపించి రక్షించి నీకు సమాధానమిచ్చే రక్షకుడైన సృష్టికర్త అయిన యేసయ్య ఉన్నాడన్న సత్యాన్ని ఎరిగి ఆయన పాదాల దగ్గరికి రా, ఆయన సన్నిధిలో ప్రవేశించు. ఆయన సన్నిధిలో రోదన చేస్తే ఆయన నిన్ను విడిపించే దేవుడు. తప్పకుండా యేసు ప్రభు యొద్దకు వచ్చి మీ విచారం నుంచి విడుదల పొంది ఆయన మనకిచ్చే ఆ నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ఆమేన్.